పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయిపోతున్నాయి కదా, సో మళ్ళీ మదర్స్కి టెన్షనే. మార్నింగ్ లేవగానే ఏం ఫుడ్ ప్రిపేర్ చేయాలి, ఎలాంటి ఫుడ్ చేస్తే వాళ్ళు తీసుకొని వెళ్తారు, ఇష్టంగా తింటారు అని. అందుకోసమనే ఇప్పుడిప్పుడు స్కూల్కి వెళ్తున్న పిల్లల కోసం ఈజీగా క్విక్గా చేసే ఈ పుదీనా రైస్ రెసిపీని ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఇక్కడ మనకు కుక్ చేసుకున్న రైస్ ఉంటే జస్ట్ 5 అంటే 5 మినిట్స్లో మనకు పుదీనా రైస్ అనేది స్టార్ట్ అయిపోతుంది, ప్రిపేర్ అయిపోతుంది. ఇక్కడ నేను రైస్లో కొంచెం ఆయిల్, 1 టీ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకొని కుక్ చేసుకున్నాను. సో రైస్ అనేది పొడి పొడిగా ఉంటుంది. పుదీనాని నేను ఒక 1 మీడియం సైజ్ కట్టను తీసుకున్నాను. అండ్ అలాగే 5 to 6 చిల్లీస్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను చిల్లీ పౌడర్ని యాడ్ చేసుకోవట్లేదు, కంప్లీట్గా స్పైస్ అనేది మనకి ఈ మిర్చి నుండి వచ్చిన స్పైసెసే. సో పుదీనా పేస్ట్ రెడీ అయిపోయిన తర్వాత ఒక కడాయి పెట్టుకొని అందులో 2 స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేస్తున్నాను. దాంతోపాటుగా 1 టీ స్పూన్ నెయ్యిని యాడ్ చేస్తున్నాను. నేను lunch box రెసిపీలో ప్రతి దాంట్లో కూడా మ్యాక్సిమం నెయ్యిని యాడ్ చేయడానికే చూస్తాను, పిల్లలకి ఇష్టంగా తింటారు అలా అయితే. ఆయిల్ వేడైన తర్వాత కరివేపాకు అలాగే 2 మీడియం సైజు ఆనియన్స్ని ఇలా స్లైసెస్ లాగా కట్ చేసుకొని యాడ్ చేసుకుంటున్నాను. ఆనియన్స్ కొంచెం వేయించుకున్న తర్వాత అందులోనే 1 టీ స్పూన్ అల్లం పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. అల్లం పేస్ట్ నుండి పచ్చివాసన అంతా వెళ్ళిపోయే వరకు ఫ్రై చేసుకొని అందులోనే మనము పసుపు అండ్ ధనియా పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ పసుపు నేను చిటికెడంతా యాడ్ చేసుకున్నాను. అలాగే ధనియా పౌడర్ 1 టీ స్పూన్ని యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ పసుపు ధనియా పౌడర్ అనేది ఆనియన్స్కి మంచిగా ఫ్రై చేసుకొని ఆనియన్స్తో పాటు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పుదీనా ప్యూరీని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ పుదీనా ప్యూరీని నుండి మొత్తం మనకు ఆయిల్ అనేది బయటకు వచ్చేంత వరకు లో ఫ్లేమ్లోనే దీన్ని కుక్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఆయిల్ అంతా బయటకు వచ్చిన తర్వాత అప్పుడు 1 టీ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ సాల్ట్ అనేది మనము రైస్లో వేసుకున్న క్వాంటిటీని బట్టి ఇక్కడ మనం అడ్జస్ట్ చేసుకోవాలి. ఓన్లీ పుదీనా అంతకు సరిపోయేంత యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ గరం మసాలా కంప్లీట్గా ఆప్షనల్. నేను ఇక్కడ గరం మసాలా 1 టీ స్పూన్ వరకు యాడ్ చేసుకున్నాను. అలాగే ముందు మిగిలించుకున్న పుదీనాని కూడా ఇప్పుడు యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని మొత్తము కుక్ చేసుకొని ఒక 1 మినిట్లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకొని మనం ముందుగానే కుక్ చేసుకున్న వైట్ రైస్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. రైస్ అనేది చల్లార్చిన తర్వాతనే ఇందులో యాడ్ చేసుకోవాలి. వేడి మీద యాడ్ చేసుకుంటే రైస్ అనేది ముద్ద కట్టిపోతుంది. సో తినేటప్పుడు అది గడ్డలు గడ్డలుగా వస్తుంది. అందుకోసమని మనం రైస్ని ముందుగా చల్లార్చుకోవాలి. అప్పటికప్పుడు తింటే ఏం కాదు, కానీ మనం బాక్స్లో పెట్టి పంపిస్తాం కాబట్టి ఆ బాక్స్లో పెట్టేసరికంటే ఇంకా అది ముద్దలాగా ఫామ్ అయిపోతుంది. సో రైస్ చల్లార్చుకున్న తర్వాత ఇందులో యాడ్ చేసుకుంటే రైస్ అనేది పొడి పొడిగా తినడానికి కూడా టేస్ట్ బాగుంటుంది. ఇందులో మనము వేయించుకున్న క్యాష్యూస్ అలాగే గార్నిషింగ్కి కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకున్నా కానీ ఇంకా టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. చూసారు కదా, వైట్ రైస్ మనకు ఆల్రెడీ కుక్ చేసుకొని ఉంటే మనకు ఈ పుదీనా రైస్ ప్రిపేర్ చేయడానికి జస్ట్ 5 మినిట్స్లో మనకు రెడీ అయిపోతుంది. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే please do like, share and subscribe to my channel RavaliSumith. Thank you for watching.
పుదీనా ప్యూరీలో వైట్ రైస్ని మిక్స్ చేసుకొని ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుంటే వేడి వేడిగా పుదీనా రైస్ రెడీ. సింపుల్గా.